శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి tula rashi. tula rashi వారికి సంబంధించి సూర్యగమనంలో ఉన్నటువంటి మార్పులని ఉద్దేశించి ఆగస్టు పదిహేడవ తారీఖు నుండి చూసుకుంటే మనకు ఫిబ్రవరి నాలుగవ తారీఖు వరకు కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే tula rashi వారికి ద్వి ప్రథమ వ్యయాధిపతి పన్నెండవ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఈ వ్యయాధిపతి కుజుడు వక్రంలో ఉంటే ఏమవుతుందంటే భూమికి సంబంధించి చికాకులు, రిజిస్ట్రేషన్లు కాకపోవడం, పేపర్ వర్క్స్కి ఇబ్బంది పడడం, ముఖ్యంగా భూమి నుంచి వీళ్ళకి ఏదో ఒక క్లాషెస్ అవుతూ ఉంటాయి. కానీ పర్లేదు, ఉన్నటువంటి బుధాదిత్య యోగంలో మీరు మంచి సత్ఫలితాలు పొంది ఉంటారు కాబట్టి అప్పటి వరకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీరు చూస్తున్న వాళ్ళు కనుక ఆగస్టు పదిహేడో తారీఖు లోపు చూస్తే ఓకే, దానికి సంబంధించిన పనులన్నీ పూర్తి చేసుకోండి, లేకుంటే ఇబ్బంది ఉంటుంది, చాలా జాగ్రత్త. రెండవది ఏంటంటే ఇప్పుడు మీకు ఈ యొక్క బుధాదిత్య యోగం అనేటువంటిది మళ్ళీ వస్తుంది. ఎప్పుడు ఇరవై ఐదవ తారీఖు తర్వాతకి సూర్యుడు బుధుడు మళ్ళీ కలుస్తారు. మనం అంతకుముందు బుధాదిత్య యోగం అనేటువంటి వీడియో ఉంది కాబట్టి దాంట్లో చూసుకోండి, దాంట్లో కొన్ని రెమెడీస్ ఉన్నాయి, దాంట్లో పాటించండి, ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు పొందుతారు. ఈ యొక్క tula rashi వారికి పన్నెండవ స్థానంలో కుజుడు ఉన్నాడు. పదకొండవ స్థానంలో అంటే ద్వితీయ లాభాధిపతి సూర్యుడు, బుధుడు, కేతువు ముగ్గురు కలుస్తున్నారు. ఇది కూడా మంచి మంచి సత్ఫలితాన్ని పొందొచ్చు. చతుర్గ్రహ యోగం కూడా ఈ యొక్క ఆగస్ట్ నెలలో కొంతకాలం ఉంటుంది కాబట్టి ఆ సమయం కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో లేదా ఏదైనా సరే వృత్తిపరంగా పనిచేస్తూ ఉన్నారో, ఉద్యోగం చేస్తున్నారో, ఏదైనా సరే మీ పనిని మీరు ఇన్ టైం క్లోజ్ చేసుకోండి. ఎప్పుడైతే పెండింగ్ పెడుతూ ఉంటారో అది పెద్ద కుప్ప, పెద్ద రాస అవుతుంది, మీకు ఇంట్రెస్ట్ ఉండదు, పనులు కావు. ఒక రకంగా చెప్పాలనంటే మంచి లైమ్ లైట్లో ఉండరు. ఎప్పుడైతే మన పనిని మనం ఎప్పటికప్పుడు క్లోజ్ చేస్తామో అప్పుడే మీరు మంచి లైమ్ లైట్లో ఉంటారు. మీరు తిన్నారా తినలేదా, మీరు ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం బాగుందా అనేది ఎవ్వరూ పట్టించుకోరండి. వాళ్ళకి కావాల్సింది మీ దగ్గర ఏదో ఉంది విషయం, అది కావాలి, తీసుకొని వెళ్ళిపోవాలి. అది మీరు ఉద్యోగం చేస్తే ఉద్యోగం, వ్యాపారం చేస్తే వ్యాపారం, అన్ని అన్ని పరంగా. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, రైతులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విదేశాలకు ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారందరూ కూడా ఈ యొక్క సూర్యగమనంలో ఉన్నటువంటి జరిగినటువంటి మార్పుల వల్ల, అంటే సూర్యుడు ఈ యొక్క బుధాదిత్య యోగం నుండి మారి ఆ యొక్క సూర్యుడు కేతువుతో కలిసి ఉండడము, ఈ బుధుడితోని శుక్రగ్రహం కలవడము, అది కూడా ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ నాలుగు వరకు జరగడం. దీని వలన కొన్ని రకాలైనటువంటి మార్పులు, విశేషమైన మార్పులు ఉంటాయి. ఎందుకంటే అంతకు ముందు మనం చెప్పిన వీడియోలో క్లియర్గా ఏం చెప్పామంటే నాలుగు కానీ ఐదవ స్థానాలు కానీ ఏవైతేనే యోగ్యం పొందేటువంటి జాతకము అంటే మీ యొక్క ఐదవ ఇంట కనుక ఒకవేళ ఏమైనా యోగములు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఇలాగే సూర్యకేతువుల యొక్క కలయిక ఉండడము, సూర్యుడు స్వస్థానంలోకి రావడము, అలాగే ఈ యొక్క కేతువు మాత్రము నీచంలో ఉండడము. దీని వలన కేతువు చేసేటువంటి లాస్ అనేటువంటి సూర్యుడు తగ్గిస్తాడు. ఎందుకంటే సూర్యుడి శక్తి ఎక్కువ ఉంటుంది సాధారణంగానే, ఆయన స్వక్షేత్రంలోకి వస్తున్నాడు, ఇంకా మంచి లాభం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ బుధుడు శుక్రుడితో కలిసి ఉండడం, అది కూడా సెప్టెంబర్ నాలుగవ తారీఖు వచ్చేసరికి ఈ బుధుడు కూడా మళ్ళీ బుధాదిత్య యోగంలోకి వచ్చేస్తాడు. కాబట్టి ఈ పరమైనటువంటి గ్రహ కలయికల వల్ల గోచార రీత్యా కొన్ని రకాలైన మార్పులు ఉంటాయి. ఎలా అంటే సూర్యుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఏవైనా పెండింగ్ పనులు ఉంటే అవన్నీ కూడా సాల్వ్ అవ్వడం, వీలైనంత వరకు కూడా అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం, దుర్గా కవచం అనేటువంటి శ్లోకం ఉంటుంది, అది నిత్యం వినడం. అది ఎప్పటి నుండి ఆగస్టు పదహారు వరకు కూడా మనము గత వీడియోలో చెప్పుకున్నాం. ఆగస్టు పదిహేడవ తారీఖు నుండి మనకి ఈ గ్రహ మార్పులు అనేవి ఏర్పడుతున్నాయి. కాబట్టి కంప్లీట్గా కేవలం ఒక్క దుర్గా కవచం నిత్యం చదువుకోవడం చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగం ఏర్పడేటప్పుడు గత వీడియోలో బుధాదిత్య యోగానికి సంబంధించి మనం ఒక వీడియో చేసుకున్నాము. దాంట్లో క్లియర్గా సూర్యగ్రహానికి సంబంధించి ఏం చేసుకోవాలి, అలాగే బుధుడికి సంబంధించి ఏం చేసుకోవాలని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యలోకి, అలాగే సూర్యుడు వచ్చేసి ఈ యొక్క సింహరాశిలోకి స్వక్షేత్రంలోకి రావడం, సెప్టెంబర్ నాలుగవ తారీఖు వరకల్లా బుధుడు కూడా శుక్రుడితో కలిసి ఉన్నటువంటి స్థానం నుండి మళ్ళీ ఈ యొక్క సింహరాశిలోకి రావడం చాలా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అందులో భాగంగా మీరు అమ్మవారికి సంబంధించిన ఆరాధన, అలాగే శ్రీమాత్రే నమః అన్న మంత్రం అందరూ కూడా నిత్యం నూట ఎనిమిది సార్లు శ్రీమాత్రే నమః అన్న మంత్రం చదవడం, అలాగే నవధాన్యములతోని నిత్యము కూడా నవధాన్యములతోని నిత్యము వీలైనంత వరకు కూడా పిరికెడు నవధాన్యాలు తీసుకొని మీ ఇంటి బయట లేదా నవగ్రహాల దేవాలయంలో శుక్రాచార్యుడు ముందరుంటాడు, సూర్యుడు సూర్యుడు ముందర శుక్రాచార్యుడు, ఆయన ముందు ఈ నవధాన్యాలు ఇంతంత ఉప్పు వేసి మనం మొత్తం ఎనిమిది రకాలైనటువంటి నూనెలను కలుపుకోండి. ముందే ఈ నెల ప్రారంభంలోనే మనకు నువ్వుల నూనె దొరికితే నువ్వుల నూనెలో ఆవ నూనె, అలాగే విప్ప నూనె, అలాగే ఆముదము, ఆవు నెయ్యి, అలాగే కర్పూరం, పచ్చకర్పూరం కలిపినటువంటి నూనె, అలాగే కొబ్బరి నూనె, అలాగే ఏవైనా సరే గింజల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి పల్లి నూనె కాకుండా ఇంకా ఏవైనా సరే గింజల నుంచి తీసినటువంటి, ఉదాహరణకు సన్ఫ్లవర్ ఆయిల్, అది కూడా వాడచ్చు. ఇవన్నీ కలిపి పెట్టుకోండి. అమ్మో ఇంత ఎలా అంటే అన్ని కొద్ది కొద్దిగా కదండి, నెల రోజుల పాటు రావాలి కాబట్టి మీ ఎక్కువ మొత్తంలో నువ్వుల నూనె కొన్నా ఆవు నెయ్యి కొంచెం, ప్యూర్ ఆవు నెయ్యి కొంచెం, ఆముదము కొంచెం, ఆవ నూనె, ఇలా అన్ని కలుపుకొని నిత్యము కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంతే.
చాలా సింపుల్ మంత్రం. ఈ మంత్రం చెబుతూ నూనె, ఆ ఉప్పు వేసినటువంటి నవధాన్యాలు వేసినటువంటి దానిపైన మట్టి చిప్పలో నూనె పోసి దీపం వెలిగించండి. నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ యొక్క కంకణాలు దొరుకుతున్నాయి మనకు ఈ మధ్య. దాన్ని గట్టిగా ఇలా పట్టుకొని తిప్పారనుకోండి, ఇలా తిప్పుతూ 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 ఉన్నారంటే ఇలా దగ్గరకంటే ఒక ఒత్తిడి అయిపోతుంది. దాన్ని వేసి దీపం వెలిగించండి. సూర్యగ్రహం వల్ల, చంద్రగ్రహం వల్ల, బుధగ్రహం వల్ల, శుక్రగ్రహం వల్ల, గురుగ్రహం వల్ల, కుజగ్రహం వల్ల, రాహుకేతుల గ్రహాల వల్ల, ఇలా ఉన్న శనిగ్రహం వల్ల, అన్ని గ్రహాల వల్ల ఉన్న దోషములు కూడా ఈ దీపారాధన చేయడం వల్ల, మంత్రం చెప్పడం వల్ల, ప్రదక్షిణాలు చేయడం వల్ల నిత్యము ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి దోషములన్నీ కూడా పోతాయి. విశేషంగా మీరు దుర్గా కవచం వీటితో పాటు చదువుకోవడం వల్ల, అమ్మవారు చదవడం వల్ల లేదా వినడం వల్ల అమ్మవారు ఎప్పుడూ ఒక రక్షణా వలయంలా ఏర్పడి మిమ్ము మిమ్మల్ని మీ ఇంటిని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క దుర్గా కవచము, నవగ్రహ ఆరాధన, నవగ్రహాలకు ప్రదక్షిణ, దీపారాధన చేయడం విశేషమైన సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలనంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం చెప్పించుకున్న వారికి ఖచ్చితంగా ఈ జాతకంతో పాటుగా ఒక కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల, మీరు ఏది అడిగితే అది ఉచితంగా ఇస్తా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. వీలైతే ఆ వీడియోని కూడా మాకు పంపిస్తే మేము ఇంకా ఖచ్చితంగా మీ దాకా అవన్నీ కూడా, అంటే మీరే మాకు పంపించారు, మన ఛానల్ సబ్స్క్రైబర్సే పంపించారని మాకు తెలియాలి కదా. ఈ నేను చెప్పినటువంటి ఈ యొక్క మాటలు మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని ఇంకో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతూ ఉన్నాం. దాని వలన ఛానల్ పురోభివృద్ధికి మీరు కూడా దోహదపడే వాళ్ళు అవుతారు. ఇంకా మరికొన్ని వీడియోలు మీ దాకా తేవడానికి కుదురుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.